Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కమ్మగా టేస్టీగా గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. గోంగూర పచ్చడి అంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి కదండి అందరికీ. గోంగూర పచ్చడిని మనము వేడి వేడి అన్నంలో కొంచెం గోంగూర చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అన్నము ఎంత తింటున్నామో కూడా తెలియకుండా అంత ఇష్టంగా తినేస్తామండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ గోంగూర పచ్చడి నేను చెప్పినట్లుగా మీరు చేసుకుంటే. అండ్ గోంగూర మనము వీక్లీ వన్స్ కానీ టూ వీక్స్కి ఒకసారి కానీ తినటం వల్ల మనకి చాలా హెల్దీ అండి. గోంగూరలో యాంటీ ఆక్సిడెంట్స్, మెగ్నీషియం కూడా అధికంగా ఉంటుందండి. గోంగూరలో విటమిన్ సి కూడా ఉంటుంది అండ్ ఐరన్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చకచకా చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేరుశెనగ గుళ్ళను వేయండి. వేరుశెనగ గుళ్ళు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వేరుశెనగ గుళ్ళు లోపలికి వేగేంత వరకు బాగా వేగించుకోవాలండి. ఇలా వేయించేసుకోవటం వల్ల గోంగూర పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇలాగా లోపల వరకు వేయించేసుకున్నాక ఈ వేరుశెనగ గుళ్ళని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక one and half tablespoon వరకు ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలు ఎర్రగా పండినవి ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ గోంగూరని కాడలు లేకుండా ఇలాగ ఆకుల వరకు తుంచేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని పెట్టుకోవాలి. నేను రెండు పెద్ద సైజు కట్టల్ని తీసుకున్నానండి. మీరు అదే చిన్నవి కనుక తీసుకుంటే ఒక నాలుగు లేదా ఐదు తీసుకోండి. ఇప్పుడు గోంగూరలోకి మీ కారానికి తగ్గట్టు ఒక పది లేదా పదిహేను, ఒక ఇరవై వరకు పచ్చిమిర్చిని తీసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఐదారు నిమిషాలు ఉడికించేసుకోవాలండి. ఐదారు నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, గోంగూరలో నుంచి వాటర్ అంతా ఇలాగా సపరేట్ అయ్యి టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యాయండి. ఇలాగా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మంటని ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి పచ్చిమిర్చి, టమాటోలు, గోంగూర అంతా బాగా ఉడికిపోయేంత వరకు మనము మూత పెట్టేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలండి. గోంగూరలో కొంచెం వాటర్ ఉంటేనే మనకి గోంగూర పచ్చడి అనేది మంచిగా వస్తుందండి. చట్నీ కూడా అదే డ్రైగా అయిపోతే కనుక చట్నీ అంత టేస్ట్ ఉండదండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొంచెం వాటర్ ఉంటే మనకి పచ్చడి అనేది మంచి గుజ్జు గుజ్జుగా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా ముక్కలన్నీ మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనిచ్చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వేయించుకొని పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా వేసేసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ అయ్యేంత వరకు బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలాగా పౌడర్గా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే ఓన్లీ పచ్చిమిర్చి, టమాటా ముక్కల్ని విడిగా తీసుకొని వేసుకున్నానండి. అదే మీరు రోలు ఉంటే కనుక అన్నీ కలిపేసేసి దంచుకోవచ్చు. ఇలాగా విడిగా వేసుకోవటం వలన పచ్చడి అనేది మనకి రోల్లో రుబ్బుకున్నట్లయితే వస్తుంది. ఫస్ట్ పచ్చిమిర్చిని వేసేసి నెక్స్ట్ ఇందులోకి రెండు లేదా మూడు వెల్లుల్లిపాయలు వేసేసి మీ టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మనము ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు అదే మిక్సీ జార్లో మీడియం సైజుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక ఆనియన్ని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనము ఉడికించుకొని పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసి ఒక్క పల్స్ తిప్పేస్తే సరిపోతుందండి. మీరు అదే రోట్లో దంచుకుంటే కనుక మొత్తం గోంగూర పచ్చిమిర్చి అన్నీ రుబ్బుకున్నాక లాస్ట్లో కొంచెం ఆనియన్స్ని వేసేసి కచ్చాపచ్చాగా దంచేసుకోండి. ఇలాగ నేను మిక్సీ జార్లో వేస్తున్నాను కాబట్టి ఫస్ట్ పచ్చిమిర్చి టమాటోలు వేసేసి తర్వాత ఆనియన్స్ గోంగూర పేస్ట్ని వేసేసి ఇలాగ ఒక పల్స్ తిప్పేసుకున్నానండి. ఇలా తిప్పేసుకోవటం వల్ల మనం అచ్చం రోట్లో రుబ్బుకున్నట్లే వస్తుంది. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, రోట్లో రుబ్బుకున్నట్లే ఉంది. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న గోంగూరను కూడా ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బౌల్లోకి వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మనము ఇందాక గోంగూర వేయించేసుకున్నాం కదండి, ఆ ప్యాన్లోనే ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. గోంగూర పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు పది రోజుల పాటు స్టోర్ చేసుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి తాలింపు పెట్టేసుకోండి. మీరు అప్పటికప్పుడు తినాలనుకుంటే కనుక కొంచెం ఆయిల్ తగ్గించేసేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి ఒకసారి వేయించేసుకొని ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకొని ఇందులోకి రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి దోరగా వేయించేసుకున్నాక ఇప్పుడు తాలింపంతా బాగా వేగిపోయాక ఇందులోకి మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులోకి వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి నాలుగు లేదా ఐదు నిమిషాలు కదుపుకుంటూ వేయించేసుకోవాలండి. ఇలాగా ఆయిల్లో గోంగూరని ఫ్రై చేసుకోవటం వల్ల మనము పచ్చి ఆనియన్స్ వేసాం కదండి, ఆ ఆనియన్స్ అనేది ఒక ఐదారు నిమిషాలకి సాఫ్ట్గా అయిపోతాయి. అప్పుడు మనకి పచ్చడి కూడా మంచి రుచిగా వస్తుంది. ఇలాగ ఐదు నిమిషాలు గోంగూరను కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే అండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా విలేజ్ స్టైల్లో గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడిని మనము ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తింటే పది రోజుల పాటు ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి తీసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్గా ఉంది కదా విలేజ్ స్టైల్లో గోంగూర పచ్చడి చేయటం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.